హైండి గుడ్ మార్నింగ్ నా పేరు రాజేందర్ ఐ మే వన్ ఆఫ్ ది ప్రెసిడెంట్ ఇన్ ది కంపెనీ కంపెనీ నేమ్ ఇస్ లేవరా లేవరా డెవలపర్స్ సో టుడే ఈరోజు మనము అరణ్య ఫార్మ్స్లో ఉన్నామండి అరణ్య ఫార్మ్స్ వచ్చేసి మేడ్చేలో ఉంటుంది సో నిజామాబాద్ హైవే హైదరాబాద్ టు నిజామాబాద్ హైవే నేషనల్ నెంబర్ ఫార్టీ ఫోర్ అరణ్య ఫామ్స్ వచ్చేసి ఫిఫ్టీ ఏకర్స్ లేఅవుట్ ఇది ప్యూర్లీ ఫామ్ ల్యాండ్ సో ఫార్మ్ ల్యాండ్ ఏంటంటే మనము అన్ని ఫెసిలిటీస్తో ఇస్తున్నాము లైక్ మనకి హెచ్ఎండి లేఅవుట్ లాగా ఇది చూడడానికి ఏంటంటే ఫామ్లాండ్ ఫామ్ల్యాండ్ సైట్ కానీ మనకి ఏంటంటే హెచ్ఎండే డెవలప్మెంట్స్ అన్ని అన్నీ వస్తాయి అన్నమాట సో ఏంటి హెచ్ఎండే డెవలప్మెంట్స్ ఏంటంటే రోడ్స్ వస్తాయి డ్రైనేజ్ ఎలక్ట్రిసిటీ వాటర్ ఫెసిలిటీస్ ఓకే ఒక క్లబ్ హౌస్ ఇస్తున్నాము అరౌండ్ టెన్ థౌసండ్ ఎస్టులు క్లబ్ హౌస్ దా దాని తోడుగా గోశాల కూడా ఇస్తున్నాము సో ఓర్వి చూసుకుంటే డెవలప్మెంట్స్ కూడా ఏంటంటే మనకి హెచ్ఎండికి తగ్గ తగ్గట్టుగా ఉంటాయి అంటే రోడ్స్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇస్తున్నాము మెయిన్ రోడ్ కూడా కనెక్టివిటీ ఫార్టీ సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటుంది హైవే నుంచి సో ఎన్ ఎంట్రెన్స్ కూడా మనకి హార్చ్ కూడా బిగ్ హార్చ్ ఇస్తున్నాము సో ఈ సైట్లో ఏంటంటే ఫామ్ల్యాండ్ కాబట్టి సో ఫామ్ ల్యాండ్ సైడ్ మనం ఎలా ఊహించుకుంటాము హెల్దీ వాతావరణం చుట్టూ అంత గ్రీనరీ సో దాన్ని తగ్గట్టుగానే ఈ సైట్ కూడా ఉంది మనకి ఏంటంటే చుట్టూ కూడా ఒక అరౌండ్ థౌజండ్ ఎకర్స్లో మనకి ఫారెస్ట్ ల్యాండ్ ఉందండి సో దాని దానితో ఏంటంటే మనకి గ్రీనరీ గ్రీనరీ బాగా ఉంటుంది మనకి వెదర్ కానీ వెదర్ కానీ లైటింగ్ కానీ చాలా బాగుంటుంది ఈ సైట్ అంతా కన్స్ట్రక్షన్ చుట్టూ కన్స్ట్రక్షన్ రావు కాబట్టి మనకు లివింగ్ ఉండటానికి చాలా బ్యూటిఫుల్ అనమాట సో ఇప్పు ఫామ్ ల్యాండ్ కాబట్టి ఫామ్ ల్యాండ్ తగ్గట్టుగా మన ల్యాండ్ ఉంటుంది డెవలప్మెంట్స్ కూడా ఏంటంటే మనకి ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే రోడ్స్ కూడా రోడ్స్ కూడా ఒక బీటీ బీటీ రోడ్ ఇస్తున్నాము ఇంటర్నల్ రోడ్స్ కూడా అన్నీ థర్టీ ఫీట్ థర్టీ త్రీ ఫీట్ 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 రోడ్స్ ఉంటాయి సో ఇంకోటి ప్లాట్ సైజెస్ కూడా ప్లాట్ సైజెస్ వచ్చేసి ఏంటంటే మనకి మినిమమ్ టూ థౌ టూ హండ్రెడ్ స్క్వేర్ ఆర్డ్స్ నుంచి థౌజండ్ స్క్వేర్ వార్డ్స్ ఉంటాయి సో ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ స్పాట్ రిజిస్ రిజిస్ట్రేషన్ ఉంటుంది మీకు కన్స్ట్రక్షన్ కూడా ఇమీడియట్గా వెళ్ళిపోవచ్చు కన్స్ట్రక్షన్కి సో రీసెంట్లీగా లాస్ట్ వీక్ కూడా మనకి చాలామంది సెలబ్రిటీస్ మన దగ్గర తీసుకున్నారు సో అందులో ఏంటంటే మన యాక్టర్స్ అండ్ పొలిటీషియన్ రోజా గారు కూడా ఒక వన్ ఎకర్ వన్ ఎకర్ ల్యాండ్ తీసుకున్నారు అలాగే మనకి యాంకర్ శ్యామల గారు కూడా ఒక హాఫ్ ఎకరా తీసుకున్నారు సో వాళ్ళు కాకుండా చాలా సెలబ్రిటీస్ మన దగ్గర తీసుకున్నారు సో ఈ అరణ్య ఫామ్స్కి మెయిన్ కనెక్టివిటీ కనెక్టివిటీ వచ్చేసి హైదరాబాద్ నుంచి టువర్డ్స్ మనకి నాగపూర్ హైవే అంటే నిజామాద్ హైవే సో నిజామా హైవే వస్తుంటే మనకి ఓవర్ఆర్ ఉంటుంది సిటీ అవుట్స్కట్స్ ఓవర్ఆర్ ఉంటుంది ఓవర్ నుంచి ఎగ్జాక్ట్లీగా టెన్ మినిట్స్ డ్రైవ్లో అరే ఫార్మ్స్ రీచ్ అవుతాయి అన్నమాట సో రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ రీసెంట్ రీజనల్ రింగ్ రోడ్ కూడా అనౌన్స్ చేశారు సో రీజనల్ రింగ్ రోడ్ నుంచి మనకి ఎగ్జాక్ట్లీగా ఫైవ్ మినిట్స్ డ్రైవ్ అనమాట ఫైవ్ మినిస్ డ్రైవ్లో మనం సైట్లో ఉంటాము డైరెక్ట్ కనెక్టివిటీ యాక్సెస్ రోడ్ ఉంది సిక్స్టీ ఫీట్ యాక్సెస్ ఉంటుంది ఈ సైట్కి సో మెయిన్గా మనకి కనెక్టివిటీ బాగుంది కాబట్టి సిటీ నుంచి వచ్చే మన కస్టమర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ మన అసోసియేట్స్ కానీ ఈజీగా యాక్సెస్ యాక్సెస్ ఉంటుంది ఈ సైట్కి సో ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే మన సైట్కి మంచి యాక్సెస్ ఒకటి ఉంది హల్దీ రిజర్వాల్ అని ఒక బ్యూటిఫుల్ టూరిజం స్పాట్ ఉంది సో సిటీ నుంచి ఎవ్రీ సాటర్డే సండేస్ వీకెండ్స్లో రిజర్వ్కి వస్తున్నారు చాలామంది సో అక్కడ స్టే స్టేయింగ్ కూడా ఉంది కప్పు అంటే ఫ్యామిలీ స్టే చేయడానికి ఉంటుంది సో అక్కడ ఏంటంటే ఆ రిసార్ట్ ఏంటంటే మనకి మెయిన్లీ అక్కడ స్టే చేయడానికి కాటేజెస్ ఉన్నాయి మెయిన్ కాటేజెస్ ఉన్నాయి దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆల్సో ఇక్కడ ఒక టూరిజం హబ్బు కూడా హల్దీ రిజర్వాయి చేద్దామని చూస్తున్నారు సో అది అది చేయడం వల్ల ఏంటంటే మన మన సైట్కి నియర్ వెరీ నియర్ ఉంటుంది సో అది కూడా మనకు ఒక అసెట్ అది అది కూడా ఒక మనకు మంచి పాయింట్ అది సో అరణ్య ఫార్మ్స్లో ప్లాట్ సైజెస్ ప్లాట్ సైజెస్ వచ్చేసి ఏంటంటే మినిమం టూ హండ్రెడ్ స్క్వేరస్ నుంచి థౌజండ్ స్క్వేర్స్ ఉన్నాయి సో ఈ సో మనం ఏంటంటే కస్టమర్స్కి వాళ్ళకి తగ్గట్టుగా మన విల్లాస్ కూడా మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నాము సో ఒక్కొక్క అంటే విల్లా ప్లాట్స్ కూడా సపరేట్ ఉన్నాయి సో విల్లా ప్లాట్స్ వచ్చేసి అంటే వన్ విల్లా వచ్చేసి మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ నుంచి మనకి టూ సిఆర్ వరకు విల్లాస్ ఉంటాయి అన్నమాట సో విల్లా కూడా ఏంటంటే ఇండియా డూప్లెక్స్ ఉంటాయి సింగిల్ సింగిల్ ఉంటుంది డూప్లెక్స్ ఉంటుంది ల్యాండ్ని బట్టి మనము కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట త్రీ హండ్రెడ్ స్క్వేరర్స్లో మనము ఫిఫ్టీన్ హండ్రెడ్ వేస్తాం ఫిఫ్టీన్లో ఫిఫ్టీ ల్యాక్స్కే మనం ఒక విల్లా ఇస్తున్నామండి సో రీసెంట్గా చాలామంది పర్చేస్ చేశారు వాళ్ళకి ఏంటంటే మనము వెరీ తక్కువ లో బడ్జెట్లో ఫిఫ్టీ ల్యాక్స్లో ఉండే విల్లా ఇస్తున్నాం కాబట్టి చాలామంది ఏంటంటే తీసుకోవడం రెడీగా ఉన్నారు చాలామంది తీసుకున్నారు ప్లస్ చాలామంది మాకు చాలా కాస్ట్ కూడా వస్తున్నాయి ఎందుకంటే సిటీ దగ్గరలో ఫిఫ్టీ ల్యాక్స్లో విల్లా అనేది దొరకడం అనేది చాలా మంచి అసెట్ అనమాట సో అది అది మనం గచ్చివోళి ఆ ఏరియా వెళ్తే మనకి మినిమం ఫైవ్ సిక్స్ ఇయర్ ఉంటుంది సో ఇక్కడ ఫిఫ్టీ ల్యాక్స్లోనే మనకి విల్లా వస్తుంది ఫిఫ్టీ ల్యాక్స్లో వన్ విల్లా సో ఆర్ఎన్ఏ ఫార్మ్స్లో మీకు ప్లాట్ కావాలంటే మా కింద మా స్క్రోల్ స్క్రోల్లో మా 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 లీడర్స్ నెంబర్ ఉంటుంది సో దానికి ఇమీడియట్లీ ఫోన్ చేయండి నచ్చిన ప్లాట్ బుక్ చేసుకోండి లో బడ్జెట్లో బెస్ట్ విల్లా మీ సొంతం చేసుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్